Hi friends, good morning. మేమైతే ఇప్పుడే లేచిన, పాలు లేకుండా ఈరోజు ఆయనైతే పాలు తీసుకురావడానికి వెళ్ళిండు. ఇంకా పడుకుంది, లేస్తలేదు. ఇక్కడైతే హీటర్ పెట్టేసాను వీళ్ళ కోసం, స్కూల్ టైం అవుతుంది, స్నానాలు చేయించాలి. లేహని శ్రద్ధ చూడు, ఎక్కడ నుండి ఎక్కడ వరకు వేసుకున్నావు? లే, బ్రష్ చేసుకో, పేస్ట్ పెట్టించింది అక్క. ఎగ్జామ్ ఉంది లే. మీకు వచ్చిందా ఎగ్జామ్ టైం టేబుల్? ఇంకెప్పుడు పెడతారంట మీకు? లేవా మీకు ఇప్పుడు?
5 days తర్వాత.
పండుగ తర్వాతనా?
5 days తర్వాత.
5 డేస్ తర్వాత పండుగే ఉంది, సంక్రాంతి పండుగ. 5 డేస్ తర్వాత ఎప్పుడు పెడతారు మీకు?
ఎప్పుడు నాకు తెలియదు.
మళ్ళీ హాలిడేస్ ఇస్తారు 4-5 డేస్. లే లే లే. పాలు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్, పాలు పెట్టేసిన. దీనికైతే నిన్న పోసిన దోశ పిండి ఉంది కొంచెం. మళ్ళీ గుంట పొంగనాలు ఏమంటారు, గుంట పొంగనాలు అయితే వేయాలి. ఇంకా తింటావా డాడీ గుంట పొంగనాలు? తింటావా? బ్రష్ చేసుకో.
కొద్దిగా ఆయి వచ్చిందా? అలా ఆట ఆడుతుంది ఆ ఫేస్తోని.
పాలు కాగినాయి ఫ్రెండ్స్. గుంట పొంగనాలు అయితే చేసిన ఆల్రెడీ. ఆమె తానం పోస్తుంటే నేను గుంట పొంగనాలు వేసిన. 2 రౌండ్లు అయినాయి. చక్కెర తెచ్చింటి. పాలు ఇలా ఆడతారు, రెడీ అవుతారు. టైం అయింది 8, 8:15 దాటింది అవి. కానీ
లేవడమే లేట్ అయ్యింది, చలికి లేపుతలేదు. ఇక నాకు జ్వరం వచ్చి ఈయన లేవనిస్తలేడు నన్ను. ఎత్తుకో ఎత్తుకో అని మీదనే కూర్చుంది ఇప్పుడు కూడా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు రే. ఏం చేస్తాను?
డ్రెస్ వేసిన లాగేసుకోమని చెప్తే వేసుకో. సాక్సులు ఎవరు? సాక్సులు తెచ్చినావు చెల్లె?
చెల్లె దొరకలే.
చూడు పోనాడు, దొరడుకొచ్చుకో.
హాయ్ చెప్పు. నమస్తే.
ఏం తింటారు?
మా కొడుకు వారం రోజుల పూరియో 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 అంటాడు. నువ్వు ఇంట్లో చేయంటే నువ్వు చేస్తున్నావు.
ఇంట్లో నూనె ఉన్నదిగా, నేనే చేస్తాను.
తినండి చురుచురేనా?
గుడ్డ పొంగనాలు చేస్తే వద్దంట ఆయనకి, పూరి కావాలని తెప్పించుకున్నాడు. స్కూల్కి పంపించలేదు ఈరోజు, కొంచెం డల్లుగా ఉన్నాడు.
తింటాడు.
చెవులో కురుపులాగా అయింది. కన్నయ్య హాయ్ చెప్పు.
తిను, చురుచురు చేసిన తిని మంచిగుందా? సూపర్, తిను.
ఈరోజు pudina rice చేస్తున్నా.
ఏమో కొత్త కొత్త వంటలన్నీ రెడీ చేస్తే మా మీద ప్రయోగాలు చేస్తుంది. pudina rice అంట.
చేస్తుంటే
చెయ్యి,
మంచిగా ఉండట్లేవా టేస్ట్? నేను కొత్త కొత్త ప్రయోగాలు చేసినా.
ఇప్పుడు చేస్తాను, చూద్దాము ఎట్లుంటుందో.
పిల్లలు అన్నం తినట్లేదు ఫ్రెండ్స్,
నెయ్యా? నెయ్యి మంట పెంచరా జరా.
కొంచెం పుదీనాతో తినట్లేదు అని చేస్తున్నా. మొన్న సండే రోజు మార్కెట్లో తీసుకొచ్చినాం పుదీనా.
గ్యాస్ వాసన వస్తుంది, ఇంకా గ్యాస్ పెంచుకోవచ్చు. ఆ సిలిండర్ లీక్ అవుతుంది ఇప్పుడు వచ్చిన సిలిండర్.
ప్యాక్ అది సీల్ చేసే ఉండే దొరుకుతుంది, ఎక్కడ ఉంది సీల్ చేసే ఉండే
నూనె, నెయ్యి, ఎయ్యి. ఇంకా సాజీరా అది కడిగినా బాగా రాక్. ఎందుకు స్పూన్ కున్నదని పెడుతున్నావు స్పూన్ అలా అది పెట్టు, మళ్ళీ పెడదాం అన్నాడు. వేడి వేడి అన్నం ఆయనకు ఆకు వల్లే. తింటాను తింటాను. ఉల్లిగడ్డ కొంచెం దూరం పోయాయి, వీడియో రాకుండా ఏం లేదు, ఇంత భయం. మళ్ళీ అక్కడికి పోయి అక్కడికి పోయి చేయను. పచ్చిమిరపకాయలు అవి అట్నే అవి కూడా ఉడుకుతాయి. అయ్యో ఉడుకుతాయి.
అది నువ్వు కొంచెం కొడుతున్నావు
గంట సౌండ్ ఎందుకు చేస్తావు? గంట గట్టంగా
గంట సౌండ్ కాబట్టి కొంత చేస్తారా?
చేయాలి. పచ్చిమిర్చి, పుదీనా కూడా పోపుకి అయ్యి గీత. కొత్తిమీర ఉడికినాక మీద అంగేస్తావా?
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే pudina rice చేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ చేయడానికి అయితే ప్రయత్నిస్తుంటాము. ఇలా కంటిన్యూ అవుతుంది చూడండి.
మూత అయిపోయినావు. అల్లం ఎల్లిగడ్డ పసుపు ఎత్తావా? అల్లం మూతే పెట్టొత్తులే కానీ అల్లం కరగాలి. అంత ఇచ్చినా కుప్ప కుప్ప అల్లం దంగలేదు కొంచెం. నేనే కదా మిక్సీకి వేసింది సార్.
అయినా మన మిక్సీ పనిచేస్తలేదు సరిగా.
ఎందుకు చేస్తలేదు?
అది
అది కూడా వేయి, పుదీనా వేయి, వేగుతుంది కొంచెం ఆయిల్. అది కాదు గా పుదీనా పోపు అది వేయగారా నూనెలా
ఇది చేయాలి కానీ ఇది కూడా పచ్చడే కదా.
వెయ్యి మరి. అది ఇది రెండు ఇక ఒక్కసారి.
మరి బెల్లం ఎందుకు మనం తెచ్చింది?
పుదీనా కొంచెం మీదంగా అట్లా వేస్తున్నది. ఇదే ఇక అలా రాదు కానీ మిక్సీ పట్టింది పుదీనా, వాటర్ ఎక్కువ చేసింది. ఏమో pudina rice అని చేస్తున్నది. రైట్ ఉడకాలి మంచిగా చూడు దాన్ని, అంత దానికే ఉన్నది. చెయ్యి అడ్డం ఉన్నది. కలుపు.
ఏం తింటారో ఏమో అంటున్నా.
ఏమో పిచ్చి పిచ్చి చేసి పంపించినావు అని అంటది చిన్న బిడ్డ. పిచ్చి పిచ్చి అన్నం చేసి పంపింది మమ్మల్ని.
నచ్చితేనేమో తింటది.
నచ్చితే తింటది, లేకుంటే అంత పిచ్చి పిచ్చి అన్నం చేసి పంపించినావు అంటది.
కొద్దిసేపు మూత పెడతా, పచ్చి వాసన పోయినాక.
పెట్టు. పుదీనా పచ్చి వాసన పోవాలి. పన్నీర్ తెచ్చుకుంటే అయిపో, అన్న పన్నీర్ ఎత్తే అయిపో.
దీంట్లో వాటర్ పర్సెంటేజ్ పోయి ఆయిల్ అంతా పైకి వెళ్ళిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా
వేసినావు ఇందాక వెయ్యి. అది ఎంత చికెన్ మసాలా,
ఇది ఎందుకు వేసిన? చికెన్ మసాలా, గరం మసాలా.
అంత గరం మసాలా కదే. నెయ్యి నెయ్యి తేలింది మంచిగా, నెయ్యి నెయ్యి మంచిగా తేలింది అన్న.
ఎసరు పోతావా ఇక? ఇంకేమైనా వేసేది ఉందా?
బియ్యం దాంట్లో వేసుకోవాలి.
వేయి మరి బియ్యం.
కొంచెం
ఉడికిందియా? వానికి జ్వరం వచ్చింది, జ్వరం. ఏం చేయాలో అర్థం కాక వాడు అట్లా కూర్చున్నాడు.
కూర్చోడు అసలు సామాన్యంగా
బొమ్మలు పెడితే కూర్చున్నాడు. గుడ్ బాయ్,
అంత నిమ్మలంగా కూర్చోడు అసలు.
స్కూల్ పోలే ఇవాళ. Good boy.
Good boy, good boy, good boy.
ఒక తుమ్ముతాండే. మళ్ళీ అయ్యే ఎసరు పోతావా? ఫస్ట్ బియ్యం వేస్తావా? బియ్యం వేసి బియ్యం ఎంపుతుంది ఇటు అటు. ఎక్కడ వదిలే అట్లా వేసి బియ్యం వేసి బియ్యం ఎంపుడు.
బియ్యం కూడా దాంట్లో నూనె ఫ్రై కావాలని వేస్తాను. నీకు టేస్ట్ చేస్తున్నారా లేదా చెప్తారా?
ఇటు ఏమో పెట్టాలంటే వస్తా నాకు.
బియ్యం వేసి బియ్యం వేసి టేస్ట్ చేస్తున్నారా లేదా? వేసినట్టు చేస్తాను.
ఎవరన్నా ఎసరు పోసి ఎసరు మార్చినాక బియ్యం వేస్తారు. మా బుజ్జి ఫస్ట్ బియ్యం వేస్తుంది. బియ్యం అట్లా ఇట్లా అన్నప్పుడు మళ్ళా ఎసరు పోతుంది. పోతుందా ఎసరి? అంత వెరైటీ వంటలు ఎడ చూసి ఎవ్వరు చేయరు అట్లా, నాకు తెలిసి
మీరు చేసుకోరా ఫ్రెండ్స్ ఈ విధంగా? నేను ఈ విధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారని.
ఎవ్వరు చేయరు అట్లా.
ఫ్రెండ్స్ నా వీడియో అయితే ఖచ్చితంగా 5:30కి వస్తుంది ఈవినింగ్, చూడండి, సపోర్ట్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ చూడట్లేదు అందరూ, ప్లీజ్ అండి కొంచెం చూసి సపోర్ట్ చేయండి మమ్మల్ని, మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి.
పోయి పోయి ఎసరు పోయి బియ్యం నా లైన్లో పడతాయి రేపు. ఎంత పోతావు ఎసరు? చూసేది ఏం లేదా, కొలిసేది ఏం లేదా? అన్నీ అయ్యా ఎసరుకి బియ్యం వేసి ఉప్పు ఎత్తున్నది ఇక.
ఇప్పుడు మర్చిపోయినప్పుడు అందుకే ఇప్పుడు ఎత్తాను. ఇద్దరు జీడిపప్పు కూడా ఎత్తారు కానీ జీడిపప్పు లేదు మాకు ఇంట్లో.
అయిపోయిందా? పిల్లలు తినుడికే సరిపోతుంది అది తెత్తే.
జీడిపప్పు వేస్తే కూడా బాగుంటుంది ఇంకా. ఓకే, ఇది ఉడకనే ఇక కొద్దిసేపు
ఉప్పు తనవు, కారం, ఉప్పు,
చాలు.
కారం కూడా పెట్టి మూత ఉండి దగ్గరకుండ్రా. అది
దాని లోపల కూడా
కాసుంటే పోయి దాని దగ్గరకు నాది అయిందా?
అయిపోయింది ఫ్రెండ్స్.
పాలుకున్న సిమ్లో పెట్టకును.
సిమ్లో ఉంది.
అన్నం అయింది? అన్నం పాలుకున్నట్టు కొడతాను కొంచెం.
ఆడికాడికి అయితే గంజి ఉంది కొంచెం. అయిపోయింది ఫ్రెండ్స్ pudina rice అయితే. నేనైతే ఈ విధంగా చేశాను. ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
పోరగాళ్ళు తినకపోవాలి, వాళ్ళకి ఎండుతుంది కదా స్కూల్లో.
ఒక ఫోటో
గంజి ఉంది ఇంకా.
గంజి కొంచెం అయినాక నేను బట్టలు పిండేస్తాను. కొంచెం అయినాక నేను బట్టలు పిండేస్తా. బంద్ చేయి గ్యాస్.
మంచిగా ఇక్కడెక్కడ ఎంత అంటే క్యారెట్ కూడా ఎత్త బాగుండు. వచ్చడానికి ఉండే క్యారెట్లు.
కూర చేద్దాం రేపు. ఒక 5 నిమిషాలు వచ్చి పర్లేదు
ఎస్ బాక్స్ నెయ్యి మెరుస్తుంది, నూనె నెయ్యి. టేస్ట్ చూడవా?
చూద్దాం. ఇట్లా కొంచెం పెరుగు ఉంటే మంచిగా ఉండు.
ఏం కాదు పచ్చి సార్ అది
ఏం అవ్వద్దు వాళ్ళకు.
ఏం కాదు తింటారు. కాలుతాను వాళ్ళు వేడి వేడి ఎట్ట తింటారేమో. బిర్యానీ స్మెల్ వస్తుంది మంచిగానే.
చిన్న ఒకటి బాగా.
ఎందుకు
ఎన్ని ముక్కలు పెడుతుంది
బిర్యానీ అను
బిర్యానీ అంటే ముక్కలు వేయంటుంది.
ఇంటికి వచ్చినాక పెడతా.
బాగా వేడిగా ఉందిగా.
ఏం కాదు తింటున్నావు. అడుక్కు తింటే పైదే తీసుకురా, ఏదో ఒకటి తీసుకో, కింద తీసుకుని పెట్టేసుకో.
చేసినాక మళ్ళా కాలుతుంది.
కాలిందా? ఎట్టుంది టేస్ట్? ఎట్టుంది? తిన్నావు కానీ
బాగుంది. కొంచెం పెరుగు ఉంటే మంచిగా.
నాకు పెడతావా? నేను చేయి చాపుతున్నా, నువ్వు ఇట్లా వేసుకున్నది.
మరి అడగచ్చు కదా.
ఏమడుగుతాను నేను ఇట్లా పెడుతున్నా, నోట్లో అటు తిరిగింది, నోట్లో వేసుకున్నది.
నీ పెట్టినా డాడీ? నీ పెట్టినా? కారం అనిపిస్తుంది
బాగానే ఉంది, కారం ఉంది కొద్దిగా.
కొంచెం కారం ఉంది. వచ్చినప్పుడు పెరుగు ప్యాకెట్ తీసుకుందాం.
కూర్చొని పెట్టరా అదే.
కానీ నేను పెట్టాను.
కూర్చొని పెట్టంటున్నా.
సో నేను పెట్టట్లే ఇక.
కూర్చొని పెట్టేదానికి వత్తలేవు మరి నువ్వు. వాటలే మమ్మీ. rice, pudina rice అంట స్పెషల్. బాగానే ఉంది. ఎటుంది?
అప్పుడే చేసిన బాగుంది.
రైట్.